సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వల్ల తర్వాత పిలిచి కూసే పెడతారట ఏమని పెట్టాలని నీ ముఖ్యమంత్రి గొప్పతనం ఏమని పోగొట్టుకుంటూ పెట్టాలి సోషల్ మీడియాలో ఏమని డబ్బు కొట్టుకుంటూ పెట్టాలి నీ ముఖ్యమంత్రికి ఏం గొప్ప చేసిండని పెట్టాలి ప్రత్యేకించి సూర్యాపేట నల్గొండ జిల్లాలో ఎస్పీలు కూడా చేతగాని వాళ్ళలాగా ఉన్నారు చేతులు ఎత్తేసి చోద్యం చూస్తున్నారు నేను ఇప్పటికే రెండు మూడు సందర్భాల్లో చెప్పిన మీరు ఐపీఎస్ అధికారులుగా ప్రవర్తించండి కింది స్థాయి పోలీసులను నియంత్రించండి ఎవడో చిన్నపాటి మండల స్థాయి కాంగ్రెస్ నాయకుడో గ్రామస్థాయి కాంగ్రెస్ నాయకుడో హుకుం జారీ చేస్తేనే ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి వాళ్ళు చెప్పితేనే అరెస్టులు అవుతున్నాయి వాళ్ళు ప్రజల ముందే హూంకరిస్తున్నారు ఊర్లో రాగానే ఎవడన్నా పలా నాయన ఇట్లా సోషల్ మీడియాలో పెట్టిండు లేకపోతే పలా నాయన ఇట్లా అనగానే అరే ఇవాళ లోపటై ఇది వాళ్ళు పోలీసుల మీద ఉపయోగిస్తున్న భాష కూడా అరే ఇవాన్ని లోపటై రా ఎస్ఐ ఇట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు ఇటువంటి భాష ఉపయోగిస్తున్నారు కనీసం పని చెప్పేటప్పుడు కూడా వాళ్ళకి గౌరవమైన భాష ఉపయోగించడం లేదు అయినా ఎందుకో సోయ లేకుండా ఉన్నారు జిల్లా అధికారులు జీతం కాంగ్రెస్ వాళ్ళు ఇస్తలేరు జీతం ప్రభుత్వం నుంచి వస్తుంది జీతం ప్రజల పనుల నుంచి వస్తుందన్న సోయి లేకుండా ప్రవర్తిస్తున్నారు వాస్తవానికి నాకు ఎప్పుడు అధికారుల మీద ఆరోపణ చేసే అలవాటు లేదు నేను పది సంవత్సరాల మంత్రిగా కూడా ఒక్కనాడు కూడా ఒక ఒక అధికారిని హుంకరించి నేను ఆర్డర్ ఇవ్వలే కాంగ్రెస్ వాళ్ళు దుర్మార్గంగా వచ్చి ఇతరుల మీద దాడి చేస్తుంటే పిటిషన్లు ఇస్తే తీసుకునే శక్తి కూడా మీకు లేదు అద్దమ్మ కూడా మీకు లేదు దద్దమ్మలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు కానీ కాంగ్రెస్ వాళ్ళు హుకుం జారీ చేస్తే వేట కుక్కలాగా ఉరుకుతున్నారు ఈ పద్ధతి మానుకుంటే మంచిది చాలా కాలం ఉండాల్సింది ఉంది సర్వీస్లో మంచిది కాదు ఇది మీకు మచ్చ తెచ్చుకుంటున్నారు మీకు మీరు ఇంతగా సాగిల పడి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు మీకు మీ జీతం మీకు వస్తుంది ఎక్కడున్నా కానీ ఆత్మాభిమాని చంపుకొని కూడా పని చెప్పి నేను జిల్లా అధికారులకు సూచిస్తూ ఉన్నా మీకు ఆత్మ అనేది ఒకటి ఉంటుంది మీకు మీరు గుండె మీద చేసుకొని ఆలోచించుకోండి మీరు చేస్తున్నది ఏంది న్యాయం చేస్తున్నామా ఉద్యోగానికి ప్రజలకు న్యాయం చేస్తున్నామా